శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు మీరు చేయాలి అనుకునే పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఎటువంటి ఆటంకం వచ్చినా కానీ మీ పనులను మాత్రం ఆపకుండా విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులకు మంచి రోజుగా ఉండబోతూ ఉంది అనే చెప్పవచ్చు. మీ పై అధికారుల నుంచి మంచి ప్రోత్సాహం అనేది రేపటి రోజున మీరు పొందగలుగుతారు. మీరు ఎవరితో మాట్లాడినా కానీ రేపటి రోజున తక్కువగానే మాట్లాడాలి. ఎందుకు అని అంటే దాని వలన మీ సమయం అనేది వృధా అవుతోంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం అనేది అద్భుతంగా సాగుతుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా కొత్తగా వివాహమైనటువంటి దంపతులకు ఒక మంచి శుభవార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులకు కొత్త వ్యాపారం చేసే వారికి మీ వ్యాపారం అనుకూలంగా సాగుతుంది. రేపటి రోజున మీకు నూతన పరిచయాలు ఏర్పడతాయి. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలుని కలగజేస్తోంది. అదేవిధంగా మీరు చేసిన పనుల నుండి రావాల్సిన డబ్బులు, అలాగే గతంలో ఆగిపోయిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు అద్భుతంగా మారుతుంది. వ్యాపారులకు వ్యాపార వ్యవహారాలలో అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ఎంతో మంచిగా మీకు రేపటి రోజు అనేది ఉండబోతోంది. వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే పెద్ద వయస్సు వారికి చేయించే శస్త్రచికిత్సలు ఏమైనా ఉంటే అవి సక్సెస్ అవుతాయి. వివాహాలు కాని వారికి వారి వివాహ ప్రయత్నాలు చక్కటి ఫలితం అందుకుంటారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున తమ ఫ్యూచర్ కోసం అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారం కోసం చేసే ఆలోచనలు ఈ సమయంలో నెరవేరుతాయి. కుంభరాశి వారికి ఉండే ఇబ్బందులను అధిగమిస్తారు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకి మీరు చేసేటటువంటి పనులలో బాగా బిజీగా మారుతారు. ఇక సాయంత్రం సమయంలో మీ స్నేహితులతో కలిసి పార్టీలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. చాలా విషయాలలో కుంభరాశి వ్యక్తులకు ఆనందంగా ఉంటారు. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలను పొందే అవకాశం కనిపిస్తోంది. మీ పనులన్నీ కూడా రేపటి రోజున సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారులకు అనేక ప్రయోజనాలను పొందుతారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా సానుకూల ఫలితాలే అందుకుంటారు. మీ కుటుంబ జీవితం కూడా సంతోషకరంగా మారుతోంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా దుర్గాష్టక పారాయణ చేస్తే అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.